భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఆదివాసుల దినోత్సవం ఘనంగా జరిగింది. కొత్త బస్టాండ్ ప్రాంగణంలో గల కొమరంభీం విగ్రహం వద్ద జెండా ఎగరేసి కొమరంభీం విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించడం జరిగింది.
తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ రమణాల లక్ష్మయ్య మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన ఇతరులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయింపును ఆదివాసీ సంఘాలు ఖండిస్తున్నాయని, వెంటనే వాటిని రద్దు చేయాలన్నారు. ఐదు ఆరు షెడ్యూల్ ప్రకారం ఆదివాసీలకు స్థానిక వనరులపై పూర్తి హక్కులు ఉన్నప్పటికీ దేశంలో పలుచోట్ల ఆదివాసీల ప్రాంతాల్లో ఉన్న ఖనిజ సంపద తరలించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు కుట్రలు జరుగుతున్నాయని అన్నారు. ఐదవ షెడ్యూల్లో ఉన్నందుకు కుట్రలు జరుగుతున్నాయని ఈ కార్యక్రమంలో మొత్తం కన్నయ్య, రాష్ట్ర తుడుం దెబ్బ ఉపాధ్యక్షులు ఎస్ రామారావు, జిల్లా కార్యదర్శి పినాక మంగయ్య, ఇల్లందు మండల అధ్యక్షుడు సూరపాక నర్సయ్య, ఇల్లందు మండల కార్యదర్శి పెండ్లకట్ల యాకయ్య, జేఏసీ కన్వీనర్ కుంజా కృష్ణ, గోపాల్, రామనాథం తదితరులు పాల్గొన్నారు.
జరగాలన్న అన్న నువ్వు అడ్డున్నావు, మనోడు బొమ్మకు అడ్డొస్తాడు.
ఆదివాసుల ఐక్యత, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. అమర వీరులకు, అమర ఆదివాసీ అమర వీరులకు కొమరం భీం, కొమరం భీం, కొమరం భీం, కొమరం భీం, బిర్సా ముండా, బిర్సా ముండా, రామ్జీ గోండ్, రామ్జీ గోండ్. ఆదివాసీ. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఆదివాసీలు ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈనాడు ఆదివాసులకు ఉన్నటువంటి హక్కులు, చట్టాలు, వనరులు, వారి యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఇవన్నీ కూడా కాపాడుకోవాలనే ఉద్దేశం మీద ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరొక తీర్మానం చేయటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దేశవ్యాప్తంగా ఈనాడు మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఆదివాసీలందరూ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అంటేనే ఐక్యరాజ్య సమితి ఒకటే చెప్పింది, వాళ్ళ యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు, వాళ్ళ యొక్క భూమి, వనరులు, దాదాపుగా వాళ్ళ హక్కుల విషయంలో వాటిని అన్నిటి కూడా దేశంలో ఉన్నటువంటి మరి ఏదైతే పాలక ప్రభుత్వాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా రక్షించవలసిన బాధ్యత మరి ఆ ప్రభుత్వాలకు ఉండాలని కూడా మరి హక్కుల సంఘాలు మరి తీర్మానం చేయడం జరిగింది ఐక్యరాజ్య సమితిలో. దాదాపుగా ఈ దేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో ఈనాడు ఆదివాసీలు అధికంగా జీవిస్తున్నారు. వాస్తవంగా మన భారతదేశం రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులు ఏవైతున్నాయో, ఐదారు షెడ్యూల్ ఏవైతున్నాయో, ఈ ఐదారు షెడ్యూల్లో మొత్తం కూడా ఆదివాసులకి వనరుల పైన హక్కు ఉన్నది, వాళ్ళకి ఒక హక్కు, మరి ఆ భూమి పైన హక్కు ఉన్నది, అడవి పైన హక్కు ఉన్నది, నీటి పైన హక్కు ఉన్నది, మొత్తం సమస్త వనరుల పైన ఆదివాసులకి హక్కు ఉన్నది అనేది కూడా ఐదారు షెడ్యూల్ చెప్పడం జరుగుతుంది. కానీ పాలక ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద ఏదైతే ఉన్నదో వాటిని తరలించకపోవడం కోసం ఈనాడు మధ్య భారతదేశంలో దాదాపుగా మొత్తం తెలంగాణ కానీ, ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, మొత్తం బీహార్ కానీ, అన్ని ప్రాంతాల్లో, జార్ఖండ్ కానీ ప్రాంతంలో బలమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను మొత్తం కూడా అక్కడ నుండి తరలించడం కోసం కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తున్నది. అందులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి దాదాపుగా డెబ్బై రెండు ఖనిజ సంపదని దోపిడీ చేయడం కోసం, వాటిని మోసం వాటిని మొత్తం తరలించకపోవడం కోసం ఈనాడు మరి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి మొదలు పెడితే ఈనాడు బీజేపీ ప్రభుత్వం వరకు రకరకాల స్కీముల పేరుతోటి ఇక్కడ అక్కడ ఆదివాసీలను మొత్తం కూడా అంతం చేయడం కోసం, అక్కడ నుండి తరలించడం కోసం, నిర్వాసితులు చేయడం కోసం కంకణం కట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద ఏదైతే ఉన్నదో మరి డెబ్బై రెండు రకాలైనటువంటి ఖనిజ సంపదను దోపిడీ చేయడం కోసం ఈనాడు మరి గ్రీనాటి పేరుతోటి, పహారు పేరుతోటి, దాదాపుగా ఈనాడు మరి కగారు పేరుతోటి ఈనాడు ఆదివాసులను ఊసకోత కోసే పరిస్థితి ఈనాడు కనపడుతుంది. వాస్తవంగా ఆదివాసులు మొత్తం కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బగా మేము ఒకటే చెప్తున్నాం, ఈ దేశంలో జీవించేటువంటి హక్కు ఒట్టిగా రాలేదు ఆదివాసులకి. చరిత్ర ఉన్నది ఈ దేశంలో. దాదాపు రెండు వందల సంవత్సరాలు ఆదివాసులు పోరాటం చేసిన తర్వాతనే మరి అంబేద్కర్ గారు ఐదో షెడ్యూల్ తీసుకురావడం జరిగింది, ఆరో షెడ్యూల్ తీసుకురావడం జరిగింది. ఒట్టిగా మేమేదో దయాదక్షిణతో వచ్చేటువంటి చట్టాలుగా ఇవి ఐదో షెడ్యూల్ అనేది ప్రత్యేక భూభాగం, ప్రత్యేక ప్రాంతం, ప్రత్యేక మరి రాజ్యాంగంలో ఒక మినీ రాజ్యాంగంగా చెప్పుకోబట్టిన ఐదో షెడ్యూల్ ఐదో షెడ్యూల్ అనేది మరి అలాంటిది ఈనాడు వాటిని ఏమాత్రం లెక్క చేయకుండా అదే ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ వాటిని లెక్క చేయకుండా ఈనాడు ఆదివాసులను మొత్తం కూడా అక్కడ మొదలు మరి అక్కడ తరలించడానికి ప్రయత్నం చేస్తున్నది. దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
దాదాపుగా దేశవ్యాప్తంగా ఈనాడు ఆదివాసులు మొత్తం కూడా ఒకటే చెప్తున్నారు, ఐదో షెడ్యూల్ అమలు కావాలి, మరి అక్కడ ఉన్నటువంటి ఆరో షెడ్యూల్ అమలు కావాలి, మరి ఈ ప్రాంతంలో మరి వనరులు మొత్తం కూడా కాపాడుకోవాలనే ఉద్దేశం మీద ఆదివాసులు తిరుగుబాటు చేస్తున్నారు. కానీ మన దేశంలో మనకున్నటువంటి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈనాడు ఐదో షెడ్యూల్ మార్చడం కోసం కుట్ర చేస్తున్నది, ఐదో షెడ్యూల్ ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఈనాడు అక్కడ గ్రామ సభ, ప్రధానమైనటువంటి గ్రామ సభ పెసా చట్టం అక్కడ అమలవుతున్నది. మనకి పెసా చట్టం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చినటువంటి పెసా చట్టం ఇక్కడ మరి అమలవుతున్నది. మరి ఆ మరి ఆ చట్టాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా గ్రామ సభ తీర్మానం చేయకుండా అక్కడ ఉన్నటువంటి ఏదైతే పోలీస్ క్యాంపులు ఏవైతే ఉన్నాయో, అక్కడ ఉన్నటువంటి మిలిటరీ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా గ్రామ సభల తీర్మానం ప్రకారం వాస్తవంగా గ్రామ పెద్దలు చెప్పుకొని అక్కడ రావాల్సిన సందర్భం ఉన్నది. అయినా కూడా మిలిటరీని అక్కడ దింపేసి ప్రభుత్వం చట్టానికి వ్యతిరేకంగా, పెసా చట్టానికి వ్యతిరేకంగా అక్కడ మొత్తం గ్రామాన్ని మొత్తం కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, ఆదివాసీ మహిళలని, యువకుల్ని మొత్తం కూడా ఏదైతే నలభై సంవత్సరాల కంటే కింద ఉన్నటువంటి వాళ్ళని మొత్తం కూడా అక్కడ నుండి ఖాళీ చేసేసి మొత్తం జైల్లో పెట్టేట పరిస్థితి కనబడుతుంది. ఒకటే అక్కడ ఉన్నది, మొత్తం అక్కడ ఉన్నటువంటి ఖనిజాన్ని తీసుకుపోవడం కోసమే కుట్ర చేస్తున్నారు. ఇది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం సంఘంగా. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఒకటే కోరుకుంటున్నాం, అక్కడ పెసా చట్టం అమలు ఉన్నది, అక్కడ భూములకి రక్షణ ఉన్నది. మరి ఆ భూముల్ని కాపాడు మొత్తం ఈనాడు ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి మహిళలు ఈనాడు మరి బయటికి పోయి బయట భూమికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరు బయటికి వెళ్ళినా కూడా, యువకులు బయటికి వెళ్ళినా కూడా, మహిళలు బయటికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఆధార్ కార్డు చూపించేటువంటి పరిస్థితి కనపడుతుంది. తినడానికి తిండి దొరకట్లేదు, నీళ్లు తెచ్చుకోవడానికి నీళ్లు దొరకట్లేదు. అక్కడ ఉన్నటువంటి ఏవైతే వనరులు ఉన్నాయో దోపిడీ చేయడానికి కోసం కుట్ర చేస్తున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల రక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇక్కడ వన్ ఆప్షన్ చట్టం అమలు చేయకుండా మరి దొడ్డిదారిన ఈనాడు గిరిజనేతలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు వాస్తవంగా ఇక్కడ వన్ ఆప్షన్ చట్టం అమలు అవుతున్నది, ఇక్కడ ఫిఫ్త్ షెడ్యూల్ అమలు అవుతున్నది. చట్టం ప్రకారం చూసినప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని మేము మరి డిమాండ్ చేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ళని మొత్తం కూడా రద్దు చేయాలి. ఏజెన్సీలో గిరిజనేతలకు ఇచ్చినటువంటి ఇళ్లను మొత్తం కూడా రద్దు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే వన్ ఆప్షన్ చట్టం ఇక్కడ అమలు అవుతున్నది. మరి వన్ ఆప్షన్ చట్టం ప్రకారం చూసినప్పుడు ఇక్కడ గిరిజనేతలకి మరి భూమి మీద హక్కు లేనటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి వాళ్ళకి ఏ విధంగా అయితే భూమి ఎట్లా వచ్చింది, గవర్నమెంట్ ఏ విధంగా ఇందిరమ్మ ఇస్తారని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే ప్రభుత్వం ఏదైతే అదే కాకుండా భూభారతి పేరుతోటి ఇక్కడ ఈ ఏజెన్సీ ప్రాంతంలో మరి మరి భూమి ఇవ్వటానికి కుట్ర చేస్తున్నది, భూములు కూడా పట్టాలు చేయడానికి కుట్ర చేస్తున్నది. వన్ ఆఫ్ సెవెన్ చట్టం ప్రకారం ఎలాంటి హక్కు లేనటువంటి భూములకు కూడా ఈనాడు మరి మరి ఇక్కడ ఈ ప్రభుత్వం మరి భూముల్ని కూడా కట్టబెట్టడానికి గిరిజనేతలకి పట్టాలు ఇవ్వడానికి కుట్ర చేస్తున్నది. ఇవన్నీ కూడా ఆదివాసీ ప్రాంతాల్లో మరి వనరుల దోపిడీ కోసం ఆదివాసీ హక్కుల్ని మొత్తం కూడా కాలరేస్తూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కంకణం కట్టుకొని ఈనాడు మరి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. మరి భూభారతి పేరుతోటి పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎనభై రెండు నుండి ఇప్పటిదాకా ప్రభుత్వాలు మొత్తం కూడా అమలు చేయడం జరిగింది. కానీ వచ్చినటువంటి ప్రభుత్వం ఏమాత్రం గుర్తించకుండా మరి ప్రభుత్వం మరి గుర్తించకుండా మరి వంద శాతం ఉద్యోగాలు ఇవ్వకుండా జీవో నెంబర్ త్రీ స్థానంలో కొత్త జీవో తీసుకోకుండా మరి కుట్ర చేస్తున్నది. దాన్ని కూడా ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే మరి జీవో నెంబర్ త్రీ స్థానంలో కొత్త జీవో తీసుకురావాలి. ఆదివాసీ విద్యార్థులకు న్యాయం జరగాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగాలు కూడా డిఎస్సి ద్వారా మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో డిఎస్సి ద్వారా జీవో నెంబర్ త్రీ లాగా కొత్త జీవో తీసుకొచ్చి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మరి ఈనాడు మరి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రాష్ట్రంలో కూడా ఆదిలాబాద్ నుండి మరి మరి ఖమ్మం జిల్లా వరకు ఉన్నటువంటి ఆదివాసులు మొత్తం కూడా ప్రపంచ ఆదివాసాన్ని జరుపు జరుపుకుంటున్నారు. కాబట్టి మనం కూడా మరి ఇక్కడే కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా కార్యక్రమాల్లో పాల్గొన్నది కాబట్టి అందరం కూడా మరి అన్ని ప్రాంతాల్లో కూడా జెండాలు ఎగరాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై ఆదివాసీ, జై కొమరం భీం.